శేఖర్ సన్నశెట్టి రాజశేఖర్, అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు రెండు అరుణోదయ సాంస్కృతిక సంస్థలు ఆంధ్రప్రదేశ్లో గత యాభై ఏళ్లగా, ఒక మాటలో చెప్పాలంటే తెలుగు నేలంతా, తెలంగాణ ఆంధ్ర అనే తేడా లేకుండా తెలుగు నేలంతా కూడా గత యాభై ఏళ్లుగా విప్లవ సాంస్కృతికోద్యమ నిర్మాణంలో భాగమై కదం తక్కుతూ పాట పాడుతూ దళాలని ఎత్తి నిలదీసి ఫాసిజానికి వ్యతిరేకంగా నిలబడి గొంతెత్తుతున్నటువంటి వీరోచితమైనటువంటి పోరాట చేతున్నటువంటి విప్లవ సాంస్కృతికోద్యమానికి సంబంధించి ఈరోజు రెండు విప్లవ సాంస్కృతికోద్యమానికి సంబంధించి ప్రాతినిధ్యం వహిస్తున్న అరుణోదయలు విలీనం జరుగుతున్న సందర్భంగా ఇక్కడ మనకి సరస్వతి మరి పార్క్ దగ్గర నుంచి అక్కడ అల్లూరి సీతారామరాజు విజ్ఞాన భవనం వరకు ప్రదర్శనగా ఊరేగింపుగా డప్పుల దరువులతో మా గళాలను కళాలను ఈ సమాజానికి ఒక సందేశాత్మకంగా ఉండే విధంగా ఈ పాలక వర్గాలకు సవాలు విసిరే వైపుగా, ఈ ఫాసిస్టు మనువాద పాలకులకి ఒక సవాలు విసిరే వైపుగా ఈ రోజు గలమెత్తి పాటలు పాడుతూ ఆటలాడుతూ ఈ ఊరేగింపులో సాగుతున్నాం. ప్రధానంగా ఈ రోజు ఒక కీలకమైన అంశం పట్ల ఒక సాహిత్య సభను కూడా నిర్వహిస్తున్నాం. ఇందులో విలీన సభలో భాగంగానే ఆ సాహిత్య సభ ఈ భారతదేశానికి పట్టి పీడిస్తున్నటువంటి గత పదకొండేళ్లుగా మనువాద కార్పొరేట్ ఫాసిజం ఎంత హింసని ఎంత హింసని ఈరోజు సృష్టిస్తుందో దానికి వ్యతిరేకంగా గళాలెత్తి కళాలెత్తి ఈరోజు పాట పాడడానికి మాట్లాడటానికి పాటలతో గీటల్లా ఈ సమాజానికి మేమున్నామని చెప్పడానికి వీలుగా ఈరోజు ఒక సాహిత్య సభను ఇక్కడ విశాఖ పురవీధుల్లో అల్లూరి సీతారామరాజు విజ్ఞాన భవనంలో నిర్వహిస్తున్నాం.
బాబు పైకెత్తాం పైకెత్తి.
ప్రధానంగా విప్లవ సాంస్కృతికోద్యమం ఈరోజు ఈ పాలక వర్గాలకు సవాలుగా నిలబడింది. అందుకే పాలక వర్గాలు వాళ్ళ దోపిడీ మోకంతా ఏకమై కార్పొరేట్తో చేతులు కలిపి ముఖ్యంగా మనువాద కార్పొరేజం ఈరోజు విశ్వవ్యాప్తమై భారతదేశాన్ని పట్టి పీడిస్తుంది. మరి మూలుగుల్ని ప్రజల మూలుగుల్ని పిప్పిట్టేస్తుంది. మనువాదం మతం చిచ్చులేపి ఈ సమాజాన్ని చీల్చి చెండాడి దోపిడీని సజావుగా సాగించే వైపుగా వారు వెళ్తుంది. ఎంత దుర్మార్గానికి ఈ రోజు నెట్టేస్తున్నారంటే ఆదివాసీలు అమాయక ప్రజలు వాళ్ళని హింసిస్తున్నారు, వాళ్ళ నిలువున కాల్చివేస్తున్నారు.
నువ్వే గట్టి చెప్పమన్నా అందుకని ఇటు చెప్పేస్తాను.
అటువంటి దుర్మార్గం చేస్తున్న ఈ పాలక వర్గాల నైజం ఫాసిస్టు వైఖరి కేవలం మతోన్మాద కార్పొరేజంతో ఈరోజు సాగుతున్నటువంటి పాలక వర్గాలు ఈరోజు కార్పొరేట్ సెక్టార్కి కొమ్ము కాయడమే కాదు, వాళ్ళకి దన్నుగా దమ్ముగా నిలబడుతున్న దుర్మార్గం ఉంది. కామ్రేడ్, ఈరోజు అనేక మంది వీరులు త్యాగాలు వాళ్ళు నెత్తురు చిందించి ఈ సమాజాన్ని ఇంతవరకు సృష్టించారు.
భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందని చెప్తున్నటువంటి గుండెలు సుత్తు ఈ రోజు నలభై ఏడు తర్వాత ఈ దేశానికి అధికారం వచ్చిందని చెప్తున్న పాలక వర్గాలు కూడా నిస్సిగ్గుగా ఇది అధికార మార్పిడిలో అన్యాయమే ఉంది తప్ప, దుర్మార్గమే ఉంది తప్ప, పాశవికమే ఉంది తప్ప మరొకటి లేదని వాళ్ళ పాలన ద్వారా నిరూపిస్తున్నారు. దాన్ని సాహిత్య కళారంగాల్లో స్పష్టంగా ప్రతిబింబించే వైపుగా, మా గొంతుల్ని సానబెట్టి ఈ ప్రజల్ని చైతన్యం చేసే వైపుగా, ఈ కార్పొరేట్ పాలక వర్గాల్ని, ఈ మనువాద పాలక వర్గాల్ని ఛాలెంజ్ చేసే వైపుగా ఈరోజు విప్లవ సాంస్కృతికం నిర్మించే కర్తవ్యంలో భాగంగా మా రెండు సాంస్కృతిక సంస్థలు అరుణోదయగా విలీనమవుతున్న సందర్భాన్ని మీ ముందు మేము తెలియజేస్తున్నాం మిత్రులారా.
Right sir, right.
పోరాడదాం మనువాద.